మన లైఫ్ స్టైల్ డిసీజెస్ అన్నీ కూడా మనకు ప్రస్తుతం ఉన్న ప్రస్తుతం ఉన్న మన తిండి, మనకు దొరుకుతున్న తిండి దాని మీద ఆధారపడి ఉంటుంది. సో ఈ ఈ పరిస్థితిలో ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక డిసీజ్తో బాధపడుతూ ఉంటున్నారు. సో దానికి ప్రత్యామ్నాయంగా ఈ చిరుధాన్యాలు ఏవైతే అత్యంత పోషక విలువలు ఉన్న ఈ చిరుధాన్యాలు వాడుకుంటే చాలా వరకు మన మనకి వచ్చే ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ని తగ్గించుకోవచ్చు, వాటి నుంచి బయటపడవచ్చు. ప్రస్తుతం ఉన్న వాళ్ళైనా వాటి నుంచి బయటపడవచ్చు, అవి రాకుండా చేసుకోవచ్చు అనే అవగాహన కార్యక్రమం ముప్పై ఏళ్ళ నుంచి డీడీఎస్ కూడా చేస్తూ ఉంది. ఆ ఆ భాగంగానే మేము చాలా అవేర్నెస్ కా క్యాంపెయిన్స్ మహిళలకి కానీ హౌస్ వైఫ్స్కి న్యూట్రిషనిస్ట్తో వాళ్ళకి ఇంటరాక్షన్స్ చేయించి చేయటం కూడా జరిగింది. ఇదే కాకుండా డిడిఎస్ పదిహేను దాదాపు ఇరవై ఏళ్ళ క్రితమే ఆల్టర్నేట్ పీడిఎస్ అని ఇప్పుడు రైస్తో రైస్ వచ్చిన దగ్గర నుంచే వాళ్ళకున్న ట్రెడిషనల్గా ఉన్న వాళ్ళ లై వాళ్ళ తిండిని మర్చిపోయి ఇంకా ఈ రైస్ తినటం, వన్ రూపీ రైస్తో తినటం వలన వాళ్ళ మేము వర్క్ చేస్తున్న విలేజెస్లో వారికి చాలా ఆహారపు అలవాట్లు మారిపోయి వాళ్ళ హెల్త్ హెల్త్ కూడా ఇంపాక్ట్ అయింది. అది వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకొని అది రియలైజ్ అయ్యి కాదు ఈ జొన్నలు మళ్ళీ మనం పండించుకోవాలి, తినాలి అనే అవేర్నెస్ క్రియేట్ చేయటము. అట్లాగే వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు ఆల్టర్నేట్గా ఒక పీడిఎస్ని రన్ చేసుకునేది అట్లాంటి పరిస్థితి కూడా వచ్చి తీసుకురావటము. అట్లా వాళ్ళు ఇప్పుడు ఆ పీడిఎస్ అవసరం లేకుండానే ప్రతి ఒక్కళ్ళు కూడా అవి పండించుకొని తినగలుగుతున్నారు మా సంఘంలో ఉన్న మెంబర్స్ అంతా కూడా.
ఇప్పుడు మన అమ్మమ్మలు కానివ్వండి లేదా తాతయ్య వాళ్ళు కానివ్వండి, వాళ్ళు ఇప్పుడు అట్లీస్ట్ వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతున్నారు. మనం అది కూడా చేసుకోలేము ఇప్పుడైతే. ఎందుకు అంటే మన ఫుడ్ మెయిన్గా మనము యాక్చువల్గా మనము వర్క్ చేసినా కానీ ఇలా ఉంటున్నామంటే main because of the food. So ఆ ఫుడ్ అనేది మనం ప్రాపర్గా తీసుకున్నాం అనుకోండి, దానివల్ల it will change everything అనమాట. సో ఇక్కడ మెయిన్గా ఏంటి అంటే ఆహారం అనేది మెయిన్గా ఇంపార్టెంట్. ఇప్పుడు the people at least వాళ్ళకు ఒక అవేర్నెస్ వచ్చింది, లైక్ ఎస్ ఇది కాదు మనం తినేది తప్పు, మనం చేసేది తప్పు, we should go back అని చెప్పి అట్లీస్ట్ ఇప్పుడు they started eating millets. ఇప్పుడు జనరల్గా మనం చూసామనుకోండి డయాబెటిక్ వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఏంటి అంటే మనం ఈ రాగులు, జొన్నలు, కొర్రలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి చాలా మంచివి అనమాట. అవి వాళ్ళు డైరెక్ట్గా లైక్ ఇప్పుడు రాగి ఉంది, జనరల్గా మీరు చూస్తే రాగి సంకటి అనేది మన పాతకాలం నుంచి ఎప్పటి నుంచో ఉంది, కానీ ఇప్పుడు ఎవరికి అది తెలియని కూడా తెలియదు ఆ రాగి సంకటి గురించి. సో ఇప్పుడు again it is back. So అలా రాగితో జావ చేసుకోవచ్చు, లేదా రాగి సంకటి అలా ఏదైనా చేసుకోవచ్చు. ఈవెన్ ఇప్పుడు కొర్రలు ఉన్నాయి, దాంతో కూడా మనం చేసుకోవచ్చు. సో అట్లా జొన్నలు ఉన్నాయి, ఇప్పుడు జొన్న రొట్టెలు అనేవి చాలా ఫేమస్ అసలు. అట్లా వెరైటీ లేదా మిక్స్ కూడా చేసుకోవచ్చు మనము, రాగులు జొన్నలు ఇవన్నీ మిక్స్ చేసి కూడా ఒక ఏమంటారు ఉప్మా చేసుకోవచ్చు, లేదా చపాతీస్ చేసుకోవచ్చు, అలా అయినా చేసుకోవచ్చు. So like not only diabetes, అందరూ లైక్ ఈ టైప్ ఆఫ్ ఫుడ్స్ అలవాటు చేసుకుంటే ఏంటి అంటే మన బాడీ అనేది కరెక్ట్గా మెయింటైన్ అవుతూ ఉంటుంది. మనకి డైలీ అందాల్సిన ప్రోటీన్స్ కానివ్వండి, కార్బోహైడ్రేట్స్ కానివ్వండి, విటమిన్స్ కానీ ఏమైనా కానీ కరెక్ట్గా అందుతూ ఉంటాయి అన్నమాట.